మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అకాల వర్షంతో తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తాం, రైతులు ఎవరు అధైర్యపడవద్దు. Congress Party మండల అధ్యక్షులు Saddi Lakshmareddy, Rajanna Sirisilla District రైతులు, Farmers ఎవరు కూడా అధైర్యపడవద్దని, అకాల వర్షం వల్ల తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, అన్నదాతలు ధీమాగా ఉండాలని Yellareddypet మండల Congress Party అధ్యక్షులు Saddi Lakshmareddy, Saddi Lakshmareddy అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Congress ప్రభుత్వం, Congress గవర్నమెంట్ రైతన్నలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, సీఎం రేవంత్ రెడ్డి తడిసిన ధాన్యాన్ని, మొలకలు వచ్చిన ఈ చివరి గింజ కొనే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వందని అన్నారు. రైతులు ధీమాగా ఉండి తాము పండించిన పంటను కొనుగోలు కేంద్రాలకు తరలించి ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరను పొందాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ Congress అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య, బండారి బాల్రెడ్డి, మందాటి దేవేందర్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని Telugu రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.